Hi guys, welcome to our channel అండి. ఇవాళ నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇవాళ నాకు హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయినారు. I'm so emotional. ఎందుకు ఎమోషనల్ అంటే నేను ఎవ్వరికీ చెప్పలేదు నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినాను అని చెప్పి. అంటే ఓన్లీ మా ఫైవ్ మెంబర్స్ సిస్టర్స్, మళ్ళీ మా పిల్లలు, మా ఆయన, మా ఇంటి వాళ్ళు ఒక ట్వంటీ మంది సబ్స్క్రైబ్ చేసి ఉంటారు అంతే. ఇంకా తర్వాత మొత్తం ఒక ఎయిటీ దాకా అన్నీ నా వీడియోస్ చూసి నచ్చి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళే. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. హండ్రెడ్కి అంత హ్యాపీనా అని మీరు అనుకోవద్దు, ఎందుకంటే ఇది first mile stone కదా. నేను ఏదో ఇది చేయాలి, అమౌంట్ ఎర్న్ చేయాలి, అది ఇది అని అయితే కాదు. నాకంటూ ఒక ప్రొఫెషన్ ఉంది, కాకపోతే నా టాలెంట్ ఉంది, నాది ఏదైనా టాలెంట్ చూ చూపించుకోవాలి అనే ఉద్దేశంతో నేను యూట్యూబ్ అయితే స్టార్ట్ చేసిన. కానీ ఇవాళ నాకు చాలా హ్యాపీగా ఉంది, హండ్రెడ్ సబ్స్క్రైబర్స్, అది నా సొంతంగా నా వీడియోలు నచ్చి చేసుకున్న వాళ్ళే. అంటే పర్లేదు, నాలో కూడా కొంచెం టాలెంట్ ఉంది అని అనిపించింది. నెక్స్ట్ నా వీడియోస్ అన్ని రెసిపీస్, కుకింగ్వి, గార్డెనింగ్ సంబంధించింది, అలాగే నేను ఎక్కడికైనా ట్రావెలింగ్ చేసింది, ఇంటిది చిన్న చిన్న టిప్స్ నాకు తెలిసినవి అన్ని వీడియోస్ పోస్ట్ చేస్తుంటాను. అంటే మొత్తం అలాగే మాకు బట్టల షాప్ ఉంది, కాకపోతే దాన్ని ఏం నేను చూపించడం లేదు, ఓన్లీ నా వంటలు ఇది మాత్రమే చూపిస్తున్నాను. అలాగే ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఒక ఇంపార్టెంట్ పర్సన్ని పరిచయం చేస్తాను. అతను ఎవరో తెలుసా? నా కెమెరామ్యాన్ రే రెహాన్. వీడు మా చిన్నోడు, పాపం ఎన్ని తిప్పలు పడుతుంటాడో వీడు షూట్ చేయడానికి. ఏ అట్లా పట్టుకో కెమెరా, ఇట్లా పట్టుకో అని ఒక్కొక్కసారి కోపం వచ్చి చిరాకు వచ్చి తిట్టేస్తుంటాను పాపం. అయినా కూడా ఓపిగ్గా అట్లా కాదు ఇట్లా, షార్ట్స్కి అయితే ఇట్లా పెట్టు, మామూలు చా ఇవి వీడియోస్కి అయితే ఇలా పెట్టు అని చెప్తే పాపం కొత్తలో ఇబ్బంది పడినాడు. ఇప్పుడు పర్లేదు, వాడే ఆటోమేటిక్గా కొన్ని టిప్స్ కూడా చెప్తుంటాడు, అమ్మి ఇట్లా చేయాలమి అట్లా చేయాలమి అని చెప్తుంటాడు. నా కెమెరామెన్ వీడే. అలాగే నాకు అసలు ఏ నాలెడ్జ్ లేదు, ఏమీ లేదు. ఈవెన్ నాకు షార్ట్స్ ఎట్లా అప్లోడ్ చేయాలి అనేది కూడా తెలీదు. కానీ మా చెల్లెలకి కూడా యూట్యూబ్ ఛానల్ ఛానల్ ఉంది, కామన్ టాక్స్ విత్ షాహిన్ అని. తనే నాకు సజెష్ సజెషన్స్ ఇస్తుంటుంది, ఇట్లా చేయాలా ఇట్లా అప్లోడ్ చేయాలా అని. తను చెప్పిన తర్వాతే నేను నేర్చుకున్నాను. నాకు జీరో నాలెడ్జ్, నేను ఇంతవరకు అయింది ఎవ్వరికి బయటి వాళ్ళకు కూడా చెప్పలేదు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని. ఈవెన్ మా షాప్లో వర్క్ చేసే వాళ్ళు ఉన్నారు, ఒక టెన్ మెంబర్స్ దాకా ఉన్నారు, అయినా నేను వాళ్ళకి ఎవ్వరికి చెప్పలేదు. నా ఓన్ నా కష్టంతో సంపాదించుకున్న, నా టాలెంట్తో సంపాదించుకున్న సబ్స్క్రైబర్స్. కాకపోతే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కానీ ఎందుకో మరి వాళ్ళకి టైం దొరకడం లేదో ఏమో తెలీదు, వీడియోస్ అయితే చూడడం లేదు. అంటే నాకు హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉన్నా ఏదైనా వీడియో అప్లోడ్ చేస్తే కాస్త స్లోగా first ten, twenty, twenty five, forty, fifty అలా వ్యూస్ వెళ్తున్నాయి. అయినా పర్లేదు.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు చాలా thanks అండి. ఎవరైతే ఇంతవరకు సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకున్నారో. కానీ మాట్లాడడానికి కూడా తడబడుతున్నాను నేను, కానీ చాలా హ్యాపీగా ఉంది. నాకు సపోర్ట్ అంటే మా చిన్నోడేనండి, ఫుల్ సపోర్ట్ వీడు పాపం. ఫస్ట్ రోజు ఛానల్ ఓపెన్ చేశాను ఇట్లా అంటే కూడా బాగుంది బాగుంటుంది బాగుంటుంది నీ కుకింగ్ పెట్టు బాగుంటుంది అని చెప్పి బాగా సపోర్ట్ చేసినాడు. వీడు మా చిన్నోడు. పెద్దోడు వచ్చేసి టెన్త్ క్లాస్, తిరుపతి హాస్టల్లో ఉన్నాడు. నా వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళకి ఆటోమేటిక్గా ఐడియా ఉంటుంది. వీడు మా చిన్నోడు ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాడు. ఎన్నో క్లాసులో నువ్వు?
ఫిఫ్త్.
ఏ స్కూలు?
వివేకానంద.
ఏ సెక్షన్?
బి.
నీకు అమ్మ ఇష్టమా నాయన ఇష్టమా?
ఇద్దరు ఇష్టం.
ఒక్కరి పేరే చెప్పాలా?
ఇద్దరు ఇష్టం.
అవునా? నాకు కూడా, నాకు మా పెద్ద అబ్బాయి మా చిన్న అబ్బాయి ఇద్దరు ఇష్టం. నాకు ఇద్దరు బాబులు. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా కెమెరామ్యాన్కి బాయ్ చెప్పండి.
బాయ్.